Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter thirty, verse twenty.
ఈరోజు మన ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం నుండి తీసుకొనబడింది.
That thou mayest love the Lord thy God, and that thou mayest obey his voice, and that thou mayest cleave unto him.
నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
How many choices do you make every day?
అనుదినం కూడా మీరు ఎన్ని ఎంపికలు, ఎన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
What time to get up?
ఏ సమయంలో నిద్ర లేవాలి, ఈరోజు ఏ వస్త్రాలు ధరించాలి,
What to wear today? And what breakfast we have to take?
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి,
How to use my time, et cetera.
నా సమయము ఏ రీతిగా ఉపయోగించాలి, ఇలాంటి ఇంకా ఇతరమైనవి.
Hundreds of choices, thousands of decisions we will be taking every day.
అనుదినం కూడా వందలాది వేలాది నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం.
Even our young children know this.
మరి మన చిన్నపిల్లలకు కూడా తెలిసిన సంగతి.
Mom will ask, for your snack, would you like an apple or a banana?
అమ్మ అడుగుతూ ఉంటుంది, మరి నీకు ఏదైనా స్నాక్స్లో ఏమన్నా మరి యాపిల్ పెట్టాలా, అరటిపండు పెట్టాలా?
The child says, can I please have a cookie?
అప్పుడు ఆ బిడ్డ అంటాడు, మరి నాకు కుకీ ఇస్తావా?
See, like that, some choices we will make every day.
ఈ రకంగా ప్రతి దినం కూడా ఎన్నో ఎంపికలు చేసుకుంటూ ఉంటాం.
But some choices are a matter of life or death.
అయితే మరికొన్ని ఎంపికలు ఉన్నాయి జీవం మరణానికి సంబంధించినవి.
God's word to us comes from some of the last words that God gave Moses to write just before his death.
మోషే మరణించక ముందు దేవుడు మోషేకి ఆజ్ఞాపిస్తూ ఇలాంటి ఎంపికల గురించి చెప్తున్నాడు.
And he, he- these words are recorded for us in Deuteronomy thirty.
ఈ మాటలు ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయంలో రాయబడి ఉన్నాయి.
I am reading verses nineteen and twenty.
పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుతున్నాను.
This day I call heaven and earth as witnesses against you, and I have set before you life and death, blessings and curses. Now choose life so that you and your children may live.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను.
That is rather an easy choice, isn't it?
తండ్రి, ఇది ఎంతో సులువైనటువంటి ఒక ఎంపిక, కోరిక కదా.
Surely, if uh, given the option of life and blessings or death and curses,
జీవము గురించి, ఆశీర్వాదం గురించి, మరణము శాపం గురించిన ఎంపికలు మనకి ఇవ్వబడినప్పుడు
we would naturally and enthusiastically choose life only.
సహజంగా జీవమునే మనం కోరుకుంటాం.
But the command, choose life, is more than a decision to keep on just breathing.
కాబట్టి ఇక్కడ ఆజ్ఞ ఏమిటిది? నీవు ఏదో ఊపిరి తీసుకోవడం మాత్రమే కాకుండా జీవమును కోరుకోవాలి.
God's God, it, it is more than that. It just, just we are not, uh, life means it is not only breathing.
అది అది మరి జీవము అనగా ఏదో ఊరికే కేవలము ఊపిరి మాత్రమే కాదు, అంతకు మించినదే ఇది.
Uh, God's command to choose life is defined in Deuteronomy thirty verse sixteen.
జీవమును కోరుకుంటా అనే దాన్ని దేవుడు ఎట్లా నిర్వర్తిస్తు నిర్వచిస్తున్నాడు? ముప్పై అధ్యాయం ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం.
For I command you today to love the Lord your God, to walk in God's ways, and to keep God's commandments.
నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించాలి.
So first, choosing life involves loving God,
మొదటిదిగా జీవమును కోరుకొనుటలో దేవుని ప్రేమించుట ఉంటుంది.
not the worldly kind of love.
అంటే ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు,
Rather, it is the godly marriage kind of love.
ఇది దైవికమైనటువంటి వివాహ సంబంధమైనటువంటి ప్రేమ.
It is an exclusive love, and also it is a wholehearted love.
ఇది కేవలం ఆయనకు మాత్రమే నిర్దిష్టమైనది, అలాగే పూర్ణ హృదయంతో ప్రేమించుట.
Deuteronomy six five says,
ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఐదో వచనంలో రాయబడింది,
Love the Lord your God with all your heart and with all your soul and with all your strength.
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
Secondly, choosing life means not only loving God, but to walk in God's ways.
రెండవది, జీవమును కోరుకొనుట అంటే కేవలం దేవుణ్ణి ప్రేమించడం మాత్రమే కాకుండా దేవుని మార్గములలో నడుచుకోవాలి.
Oh, at the very beginning of time, Adam and Eve had a choice
ఆదిలోనే మనం చూస్తాం, ఆదాము అవ్వలకి ఎంపికలు కొన్ని కోరికలు ఉండినాయి, కోరుకోవలసినవి ఉండినాయి.
to, uh, uh, to obey God or do what they wanted.
దేవునికి విధేయత చూపించడమా లేదా వాళ్ళకి నచ్చినది చేయడమా?
To obey God meant life and perfection.
దేవుని ఆ మరి విధేయత చూపాలి, లోబడటం అంటే అక్కడ జీవమును పరిపూర్ణత, పరిపూర్ణమైన జీవం కోరుకొనుట.
So to choose their own way meant rebellion, death and curses.
వారి సొంత విధానాల్ని కోరుకొనుట అనేది తిరుగుబాటు, శాపములకి దారితీస్తుంది.
And we know what happened.
ఏం జరిగిందో ఇంకా మనకు తెలుసు కదా.
They did it their own way.
వారు వారి సొంత మార్గంలోనే చేసుకున్నారు.
So it is written in Romans five twelve,
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనం రాయబడింది,
by one man sin entered into the world, and death through sin, and so death passed to all people because all have sinned.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగో ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైన.
By nature, on our own, we want it our own way.
స్వాభావికంగా చూడండి, మన స్వతహాగా మనకు నచ్చిన విధానాన్ని కోరుకోవాలని ఇష్టపడతాం.
So third, thirdly, choosing life means keep God's commandments.
మూడవది, జీవమును కోరుకొనుట అంటే దేవుని ఆజ్ఞలను పాటించుట.
But we make excuses as we rebelliously do it our own way.
అయితే మన సొంత విధానంలో తిరుగుబాటు చేస్తున్న ప్రకారంగా ఇది ఎన్నో సాకులు చెప్తుంటాం.
As a part of uh, the uh, Sermon on the Mount,
కొండ మీద ప్రసంగంలో ఒక భాగంలో
in Matthew fifth chapter twenty-one to thirty-seven,
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై ఏడు వచనాల్లో
Jesus clarifies what it means to choose life.
జీవమును కోరుకుంటా అనే దానికి యేసు ప్రభువారికి స్పష్టతనిచ్చాడు.
Jesus says, uh, you have heard that it was said, but I say unto you.
యేసు ప్రభు అన్నారు, కాబట్టి
You know that it was said,
అది మరి మీరు విన్నారు కదా, అయితే నేను మీతో చెప్పినది ఏమనగా,
but I say unto you. So, uh, uh, four times in those few verses, these words will come.
ఈ కొన్ని వచనాల్లో నాలుగు పర్యాలు ఈ మాటలు మనకు కనబడుతున్నాయి.
The scribes and Pharisees had watered down God's law. They have uh, diluted God's law.
శాస్త్రులు పరిసయ్యులు దేవుని యొక్క ధర్మశాస్త్రము నియమాలని వాళ్ళు నీరుగార్చినారు.
They had actually changed them.
వాస్తవంగా వాటిని వాళ్ళు మార్చివేసినారు.
So it appeared that they were obeying God's law.
అయితే ఇక్కడ వారు ఏదో దేవుని యొక్క ధర్మశాస్త్రం ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నట్టే కనబడుతుంది.
But Jesus very boldly and clearly teaches that
అయితే యేసు ప్రభువారు ఎంతో ధైర్యంగాను ఎంతో స్పష్టంగాను బోధించే మాట ఏమిటంటే,
murder includes anger and contempt also.
నరహత్యలో కోపం ఉంటుంది, అంతేకాకుండా మనము ధిక్కరించటం ఉంటున్నాయి,
And also adultery includes lust.
మరి వ్యభిచారంలో మోహం ఉంటుంది,
And what is going on with our minds.
మన మనసులో ఏమి జరుగుతా ఉందో అలజడి,
So our eyes and our hearts are involved in that.
ఇందులో మన చూపులు, మన కన్నులు, మన హృదయం వీటిలో ఉంటున్నాయి.
And according to the words of Jesus, divorce must be extremely rare.
యేసు ప్రభువారి యొక్క మాటల ప్రకారం మనం చూస్తే ఆ విడాకులు అనేది అది చాలా అరుదైనటువంటిది అది.
And our oaths and swearing should not be necessary for those who are trustworthy.
కాబట్టి మరి నమ్మకస్తులైన వారి విషయానికి వచ్చినప్పుడు మరి మన ప్రమాణాలు చేయుట, వాగ్దానం చేయుట అవి అంత అవసరమైనవేమి కావు.
Not, they are not necessary. So let your uh, yes be yes and no be no.
అంటే మీరు అవును అంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదన్నట్టే ఉండాలి.
Anything beyond that will come from the evil one.
అంతకు మించి ఇంకేదైనా ఉందా? అది దుష్టు నుండి వచ్చినదే.
So, and Jesus emphasizes the impossibility of choosing life on our own with one of the hard statements of the scripture.
యేసు ప్రభువారు లేఖనంలో చెప్పమన్న కఠినమైన మాటలను బట్టి మన స్వతహాగా ఏదైనా మనం ఎంపిక చేసుకునే దాని గురించి ఆయన చెప్తా ఉన్నాడు.
And it is very difficult.
ఇది చాలా కష్టమైనది అని ఏమని చెప్తున్నాడు?
What he says, Matthew five, twenty-nine and thirty.
మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు ఈ మాటలు చదువుతున్నాను.
I'm reading them. If your right eye causes you to sin, gouge it out and throw it away. It is better for you to lose one part of your body than for your whole body to be thrown into hell. And if your right hand causes you to sin, cut it off and throw it away. It is better for you to lose one part of your body than for your whole body to go into hell.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచని యెడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము గదా. నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరచని యెడల దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా.
Jesus is not telling us to mutilate or handicap ourselves.
అంటే ఇక్కడ యేసు ప్రభువారి ఉద్దేశము మన చెయ్యి నరికేసి మనము అది వికలాంగులుగా ఉండాలనే ఉద్దేశం కాదు.
But what he is saying, stop making excuses.
కానీ ఇక్కడ ఆయన చెప్పే మాట ఏమిటి? సాకులు చెప్పడం మానేయాలి, నెపం.
Stop choosing the way of death.
మరణ మరణ మార్గమును కోరుకున్నట్టు ఆపివేయాలి.
Stop doing it your own way.
నీ సొంత విధానాల్లో చేయడం ఆపివేయాలి.
It is not just your eyes or hands that make you sin, but your heart.
ఇక్కడ చూడండి, నీవు పాపము చేయడానికి నీ చేతులు నీ కళ్ళు మాత్రమే కాదు, అందులో నీ హృదయం కూడా నిమగ్నమై ఉంటుంది.
Therefore, to choose life, we must have a change of heart.
కాబట్టి జీవమును కోరుకోవాలి అంటే మన హృదయము మారాలి.
And that change can only come through faith in Jesus.
ఆ మార్పు కేవలం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే సాధ్యం.
He graciously teaches us in John fourteen six,
యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ఎంతో దయతో ఆయన బోధిస్తున్నటువంటి మాట,
I am the way and the truth and life.
నేనే మార్గమును సత్యమును జీవమును,
No one comes to the Father, no one chooses life except through me.
నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి వద్దకు రాలేడు.
And again, Jesus clearly teaches us in John fifteen sixteen,
యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారు వచనం మరొకసారి యేసు ప్రభు వారు ఎంతో స్పష్టంగానే బోధిస్తున్నాడు,
you did not choose me, but I chose you and appointed you to go and bear fruit.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటుని, మీరు వెళ్ళి ఫలించుటకును ఫలం నిలిచినుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను.
So bearing fruit is God's gracious work in us.
ఫలము ఫలించుట అనేది దేవుడు మనలో జరిగించే కృపాకార్యం.
Choosing life is God's gracious work in us.
జీవమును కోరుకునుట అనేది దేవుడు మన జీవితంలో చేసే కృపాకార్యం.
Living by God's commands is the gracious work of God in our lives.
దేవుని ఆజ్ఞలను బట్టి జీవించుట అది దేవుడు మన జీవితంలో చేసే కృపాకార్యం.
So daily turning us away from sinful self and true repentance, being turned back to Jesus.
అనే మరి మన
Daily turning us away from sinful self
అనుదినం మనము పాపం నుండి స్వయం నుండి మనము మరలుకొనుట,
and once again turning back to Jesus.
మరలా యేసు ప్రభు వైపుకి మనం మరలుకోవటం,
Oh, that is the gracious work in us.
ఇది దేవుడు చేసే కృపాకార్యం మనలో.
God's word tells us, I am reading from Titus chapter three,
దేవుని వాక్యం సెలవిస్తుంది. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో నుంచి చదువుతున్నాను, నాలుగు నుండి ఏడు వచనాలు.
verses four to seven. When the kindness and love of God our Savior appeared, He saved us, not because of righteous things we had done, but because of His mercy. He saved us through the washing of rebirth and renewal by the Holy Spirit, whom He poured out on us generously through Jesus Christ our Savior, so that, having been justified by His grace, we must become heirs having the hope of eternal life.
మన రక్షకుడు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు నుండి ఏడు వచనాలు.
Titus three, four to seven.
మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారాను మనల్ని రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులమగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.
Through the daily blessings of the Holy Spirit
అనుదినము పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడే ఆశీర్వాదాలను బట్టి,
and through the daily blessings of gra- God's gracious word,
అనుదినం కూడా దేవుని యొక్క దయగల మాటలను బట్టి మనకు వచ్చే ఆశీర్వాదాల ద్వారా
we can choose life and we can do choose life.
మనము జీవమును కోరుకొనగలము. తప్పక మనం జీవమునే కోరుకోగలము.
Yeah, we can live in the blessings of eternal life with Jesus now and eternally.
యేసు ప్రభు వారి ద్వారా పొందిన నిత్య జీవమును బట్టి ఆ ఆశీర్వాదంతో మనం జీవించగలం. నిత్యత్వంలో కూడా మనం జీవించగలం.
With this Apostle Paul, we, uh, uh, with Apostle Paul, we can rejoice.
అపోస్తలుడైన పౌలుతో పాటు మనమును ఆనందించగలం.
What he is telling?
ఏమని చెప్తున్నాడు ఆయన?
I'm, I have been crucified with Christ and no longer I live, but Christ lives in me.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన వాడు, ఇకను జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించు.
Yeah, in Galatians two twenty.
గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో,
Oh, the life I live in the body, I live by faith in the Son of God who loved me and gave himself for me.
నా శరీరమందు ఇప్పుడు నేను జీవించిన ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొని నా దేవుని కుమారుని యందలి విశ్వాసమూలమున జీవించుచున్నాను.
So the peace that passeth all our understanding keeps our heart and minds centered in Christ Jesus.
సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం అనేది మనము క్రీస్తునే మనము కేంద్రంగా పెట్టుకొని జీవించే జీవితానికి నడిపిస్తుంది.
So we have to choose the right thing.
కాబట్టి మనం సరి అయిన వాటినే కోరుకోవాలి.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for these wonderful words.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దేవ అద్భుతమైన ఈ మాటలను బట్టి వందనం చెల్లిస్తున్నాం.
O Lord, though they are the last words of Moses,
మోషే పలికిన చివరి మాటలైనా కానీ
but O Lord, they are of so much, so many lessons to us.
ప్రభా, వీటిలో మేము నేర్చుకోవడానికి ఎన్నో పాఠములు ఉన్నాయి.
What we have to choose.
మేము వేటిని ఎంపిక చేసుకోవాలి.
Oh, everything by Thy grace.
సమస్తము నీ కృప ద్వారానే
Help us to be guided by Thy love and grace.
ప్రభా, నీ ప్రేమ కృప ద్వారానే మేము నడిపించబడలాగిన చేయండి.
In our life also we may choose life, not death.
మా జీవితాల్లో కూడా జీవనే మేము కోరుకుంటూ మరణం కాక కేవలం జీవన కోరుకున్న వారంగా చేయండి.
Help us to obey Thy commandments, not rebel.
ప్రభా, మేము నీ ఆజ్ఞలకు తిరుగుబాటు చేయక దాన్ని లోబడి పాటించేవారుగా చేయండి.
Help us to be guided by the Holy Spirit and the living Word of God.
ప్రభా, పరిశుద్ధాత్మ ద్వారాను జీవము గల దేవుని వాక్యం ద్వారాను నడిపించబడినట్లు సహాయం చేయండి.
Teach us daily.
దేవా, అనుదినము మాకు బోధించండి.
Lead us this day.
ఈ దినం కూడా మీరే మమ్మల్ని నడిపించండి.
We do pray in the most holy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యంత పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.